జూబ్లీహిల్స్ లో చిత్తుగా ఓడిపోయినప్పటికీ కేటీఆర్ లో అహంకారం ఇసుమంతైనా తగ్గలేదు. జనం చీకొట్టి 12 గంటలు కాకముందే మీడియా ముందుకు వచ్చి తన బలుపును చూపిస్తున్నాడని ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్ చెప్పారు. కాంగ్రెస్ గుర్తును గాడిదని ఎక్కించి ఊరేగింపులు చేస్తామా అంటూ అహంకారపు మాటలు మాట్లాడుతున్నాడు. జూబ్లీహిల్స్ లో జిమిక్కులు చేసి ప్రజల చైతన్యం ముందు చిత్తైన కేటీఆర్ సిగ్గు రావడం లేదు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం, ఫేక్ సర్వేల పేరుతో మైండ్ గేమ్లు ప్లే చేసిన జనం చీకొట్టారు. ఒక ఎన్నికల్లో గెలిచినందుకే మిడిసి పడుతున్నారు, ఎగిరెగిరి పడుతున్నారని తన అక్క సొంత వెళగక్కుతున్నాడు. కేటీఆర్ ఒక ఎన్నిక కాదు, వచ్చి ప్రతి ఎన్నికల్లో నీ పార్టీని చిత్తు చిత్తు చేస్తా మర్చిపోయావా? అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, పార్లమెంట్ ఎన్నికల్లో గుండుసున్నా, కంటోన్మెంట్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో గాడిదగుడ్డు ఆయన కేటీఆర్ కు స్థలం రావడం లేదు. నీ బతుకు, నీ పార్టీ బతుకు గురించి నీ సొంత చెల్లి చెబుతుంది చూసుకో. కర్మ is back అని ఈ చెల్లెలే చెబుతోంది కేటీఆర్. నువ్వు నోరు మూసుకుంటే కొన్నాళ్ళు నీ పార్టీ తెలంగాణలో బతుకుతుంది, లేకుంటే నీ నోటి మాటకే బీఆర్ఎస్ నేల ఖర్చు సంకనాకిపోతుందన్నారు.
చింత చచ్చినా పులుపు తగ్గలేదన్నట్టుగా కేటీఆర్ పరిస్థితి ఉంది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించినప్పటికీ ఓటమి చెంది 12 గంటలు కాకంటే ముందే మీడియా ముందుకు వచ్చి తన అహాన్ని, అహంకారాన్ని చూపిస్తున్న పరిస్థితి చూస్తుంటే తమ మైండ్ గేమ్తో తప్పుడు ఫేక్ సమాచారంతో ప్రజల్ని తప్పుదో పట్టించాలని జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ చేసిన ప్రజలు విజ్ఞులై వారి విష ప్రచారాన్ని తిప్పికొట్టి అత్యధిక మెజారిటీతో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ఒక ఎన్నికతోనే అంత ఎగిరిపడుతున్నారు. మీరు ఓటమి చెందినప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ గుర్తుకు మేమేమైనా గాడిద మీద ఊరేగించామా అని అంటున్నారు. ఒక్క ఎన్నిక కాదు కేటీఆర్, 2023 ఎన్నికల్లో అసెంబ్లీలో మిమ్మల్ని చిత్తు చేశాం. లోకసభ ఎన్నికల్లో మీరు చిత్తు చిత్తుగా ఓడేలా మీరు జీరోకే పరిమితం చేసేలా చేశాం. కంటోన్మెంట్ ఎన్నికల్లో, నిన్నటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో, నిన్నటి ఎన్నికల్లో పోలైన ఓట్లలో 51% కాంగ్రెస్ పార్టీకి వచ్చింది.
ఈరోజు ఎందుకు మీరు ఉలికి పడుతున్నారో చెప్పంటున్నా. ఎన్ని ఎన్నికల్లో నీ పార్టీని ఈరోజు ఓడించింది కాంగ్రెస్ పార్టీ కాదని అడుగుతున్నా. ప్రజల అభిమానాన్ని చూరుకొని మీ ముందుకు పోతా ఉంటే ఎందుకు మీరు ఇంకా అహంకారాన్ని తగ్గించుకుంటలేరని. కొద్ది రోజులు మీరు ఏం మాట్లాడకుండా ఉండుంటేనే మీ బీఆర్ఎస్ పార్టీ బతుకుతుంది తప్ప ఈరోజు మీ వైఖరి వల్లనే. నిన్ననే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, మీ అహంకారాన్ని, ఈ మీ అసహనాన్ని కొంచెం తగ్గించుకోమని. అయినా ఓటమి చెందిన 12 గంటలు కాకముందే మీడియా ముందుకు వచ్చి రుసురుసులాడని తప్పడతా ఉన్నాం. మీ సొంత చెల్లి వేసిన ప్రశ్నలకు ముందు సమాధానం చెప్పు. కర్మ is back అన్నటువంటి దానికి సమాధానం చెప్పుకో. మీ సొంత ఇంట్లో మీ చెల్లెళ్ళు ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పుకోలేక ప్రజా అభిమానాన్ని చూరగొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతూ ముందుకు పోతున్న తరుణంలో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఉన్నటువంటి ప్రజలు విజ్ఞులు తమ ఆశీర్వాదాన్ని అందించి రాబో రోజుల్లో మరింత ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా జీరోకే పరిమితమని చెప్పినటువంటి ఒక భయం ఇప్పటి నుంచి మిమ్మల్ని వెన్నాడుతున్నట్టుంది. ఇప్పటికైనా ఈ మిడిసి మాటలు, అహంకారపూరిత మాటలు, ఈ బలుపు మాటలు మానుకోవాల్సి.